ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గల 100 పడకల ఆసుపత్రిలో తమ్ముడు అయిలి మారుతి జయశంకర్ సార్ పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ, ముఖ్యంగా 100 పడకల ఆసుపత్రిలో మరి భోజనం ప్రతిరోజు పెట్టడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఎలాంటి ఆర్థికంగా బలంగా లేకపోయినా కూడా అక్కడ ఇక్కడ జమ చేసి సొంత ఆస్తులను కూడా అమ్ముకొని ఇక్కడ భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకొని రావడం జరిగింది. నేను ప్రతి సంవత్సరం ఒక 50,000 రూపాయలు వారికి మరి వారి భోజన కార్యక్రమానికి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. భూపాలపల్లిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేక దానాలు చేస్తూ ఉంటారు, ఆలయాలకు వెళ్తూ ఉంటారు, అక్కడ కూడా ఉండిళ్లల్లో కానుకలు వేస్తూ ఉంటారు. ఉండిళ్లల్లో కానుకలు వేసేవారు సగం ఇక్కడి వాళ్ళని కోరుతున్నా. వాళ్ళ మ్యారేజ్ డేలు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, ఇతరత్ర సెలబ్రేషన్స్ ఎవరైతే చేసుకుంటున్నారో ఆ సెలబ్రేషన్స్ పేరుతోటి కూడా మనం హైదరాబాద్లో కూడా చూస్తూ ఉన్నాం. అనేక ఆసుపత్రుల దగ్గర వాళ్ళ జన్మదినాలను, వాళ్ళ వివాహ వార్షికోత్సవాలను అక్కడ భోజన సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. అదే ఆనవాయితీ ఇక్కడ కూడా రావడానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలని, ఇక్కడ మారుతిని ప్రోత్సహిస్తే వందల సంఖ్యలో ప్రతిరోజు భోజనం చేస్తూ ఉన్నారు, వారికి అన్నం పెట్టిన వాళ్ళు అవుతారనే విషయాన్ని గమనించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, భూపాలపల్లిలో వ్యాపారస్తులు పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నా, ప్రోత్సహించాలని కోరుకుంటున్నా, మారుతిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
అన్నాతులు అనాథలుండని మానవ యుగం అదెంత దూరం, అన్నాతులు అనాథలుండని మానవ యుగం అదెంత దూరం. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలపుడా. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం.